అనుకునేటువంటి విషయాలు కూడా మనకి గురు శిష్యు ధర్మముగా, సాంప్రదాయక ధర్మముగా మనకు చాలా చక్కగా వివరించుకొని వచ్చారు. అంటే వారు మాట్లాడుతున్నటువంటి అనుకుంటారు జంగాలయం చాలా అన్నారు నాన్నగారు, లక్ష్మణ్ ప్రభు గారు అన్నారు. ఎందుకంటే మన సాంప్రదాయం అనేటువంటిది అతీతమైనటువంటి సాంప్రదాయకం. ఇది లోకంతో చేతకట్టినటువంటిది కాదు, పొంది కట్టినటువంటిది కాదు. ప్రపంచానికి అతీతంగా ఉన్నటువంటి ధర్మ మర్మములు అది ఒక గురువు ద్వారానే అది మనకి లభ్యమవుతుంది. కానీ మరి ఎక్కడికో వెళ్ళి పురాణములు, భాగవతములు, మరి ఏదంటే పుణ్యక్షేత్రాల్లోన స్నానాలు ఆచరించి దేవస్థానాలు అనేటువంటిది సేవించుకొని వచ్చినటువంటి వాళ్ళతో సంప్రదింపులు చేసుకునేటువంటి విషయాలు ఇవి కావు, అందులో జత కూడుకునేటువంటివి కావు. కాబట్టి అటువంటి భావంలో మహాత్ములైనటువంటి వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినటువంటి మాట ప్రతి ఒక్కటిది సత్యము, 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 అందులో ఏం సంశయం లేకుండా. ఇద్దరు మహాత్ములు శిష్యుడి తాలూకు లక్షణాలు ఎలా ఉండాలి, మరి గురువు తాలూకు లక్షణాలు కూడా ఉండాలి, ఈ సాంప్రదాయానికి ఏ విధమైనటువంటి కట్టుబాట్లు ఉండాలి, చాలా వివరాలు చెప్పారు. ఆ విధమైనటువంటి భావంతో మనం నడుచుకుంటే మనకి గోల లేదు, ఏ ఉసు లేదు, ఎవరితో ప్రపంచంతో మనకి ఈ నువ్వులాంటి నా నువ్వులాంటి అనేటువంటి భావం అనేటువంటిదే మనకి రాదు రాదు. కాబట్టి ఆ విధముగా గురువుకి ఎంత వర్ణించారు, గురువుకి ఎట్టి స్వరూపుడు, గురువు అనగా వస్తువా, గురువు అనగా శరీరంతో ఉన్నటువంటి వాడే, శరీరంతో ఉన్నామని అనుకుని చాలా మంది కూడా మన వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఆ లోటట్టు వచ్చినటువంటి వాక్యాలు, ఆ లోటట్టు వచ్చినటువంటి సమాధానాలు గురువు శరీరధారుడుగా ఉన్నాడని శరీరధారుడుగా మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే నీకు గురువు ద్వారా నిర్ణయమైనటువంటిది అనుభవపూర్వకంగా నీకు వచ్చిందో, నా గురువు అశరీరుడు, అశరీరము సాంప్రదాయకం. మన మహాసంకల్పంలో అంటాము, అశరీర గురుపాద శాంత స్నానం అహంకరిష్యే. అంటే మనం ఎవరికి పూజ చేస్తున్నాము? అశరీరుని పూజ చేస్తున్నాము. ప్రపంచంలో రూపాన్ని పూజ చేస్తున్నారు. మనకి రూపాన్ని చూపించి అశరీరమైనటువంటి స్థితిలో మనకు చూపించినటువంటి గురువునికి పదే పదే మనం అందరం కూడా రాత్రి కూడా గురు పాదములు పట్టడం నుండి ఇప్పటి వరకు కూడా జీవిస్తున్నాము. ఆ విధమైనటువంటి భావంలో మనం పూజలు చేయాలని, గురువు అటువంటి స్థితి గలవాడని మనకు పెద్దలు చాలా చక్కగా వివరించారు. మరి ఆ చెప్పినది మనం గొప్పలేదని చెప్పాను. అవి మనం మన హృదయంలో పెట్టుకొని మనం ఆచరించుకుంటే చాలు, ఆ ఆచరణ ఉంటే చాలు.
ఆ విధమైనటువంటి భావంతో ప్రతి ఒక్క భక్తులు కూడా నాన్నగారు అన్నారు, గురువులతో వాదనలు పడకండి, గురువులతో పిడివాదాలు చేయకండి, గురువులకి అయినటువంటి దుఃఖబాధలు తెప్పించకండి, గురువులకి అయినటువంటి గౌరవం మర్యాద అనేటువంటిది అన్ని ఇవ్వాలి. అటువంటి భావాన్ని మనం ముందు ఆచరణ వ్యూహం ఉండాలి. ఆచరణ లేనటువంటిది నీ భక్తి కూడా నీకు పనికిరాదు. ఇన్ని సంవత్సరాలు నీవు పూజ చేసినా, ఇందాక నాన్నగారు అన్నారు ఇద్దరు కూడా, నువ్వు గ్రంథాలు చదవచ్చు, బోధలు చెప్పొచ్చు, రోజంతా చెప్పొచ్చు, ఆచరణ ధర్మంగా నడుచుకోవాలి. గురుపుత్రులు అంటే గురుపుత్రులుగా పద్ధతిలో వెళ్ళాలి. ఆ విధమైన భావాలు చెప్పారు. ఆ మాట మరొకసారి అది ఎవరు అందరూ కూడా మళ్ళీ నేను ఒకసారి కలగ చేసుకొని నాకు ఇచ్చినటువంటి టైంలో నేను ముగించేటటువంటిది ఉంటాను. కాబట్టి అటువంటి భావాన్ని కూడా అందరూ కూడా మనము వెళ్ళాలని మీ అందరూ కూడా మీ సభాముఖంగా మనం మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడ మన భాగవత కృష్ణ ప్రభులు అన్నారు, గురు లక్షణాలు అన్నారు శిష్యునికి. బయలుదేరుకుడు శిష్యునకు దయతో గురు వెలుగు చేసి తర్వాత బయలుదేరుకుడు శిష్యునకు దయతో.